rajendra prasad కుమార్తె మరణంతో కుప్పకూలిపోయిన rajendra prasad అటు చంద్రబాబు ఇటు పవన్ కూడా సంతాపం తెలియజేశారు. మీరు చూసుకున్నట్లయితే సీనియర్ సినీ నటుడు rajendra prasad ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కుమార్తె గాయత్రి గుండెపోటుతో కన్నుమూశారు. హఠాత్తుగా గుండెపోటు రావడంతో వెంటనే హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తుదిశ్వాస అయితే విడిచారన్నమాట. కుమార్తె మరణంతో rajendra prasad కుటుంబ తీవ్ర విషాదంలో అయితే ఉండిపోయింది. కుమార్తె మరణంతో rajendra prasad కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారన్నమాట. Rajendra ప్రసాద్కు AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, hero junior NTR సానుభూతి అయితే తెలియచేయడం జరిగింది. సో ఎంత సానుభూతి తెలియజేసినా ఆయన అయితే కుప్పకూలిపోవడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మనకి తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. సినీ నటుడు rajendra prasad కుమార్తె గాయత్రి చిన్న వయసులోనే అకాల మరణానికి గురి కావడం అత్యంత దురదృష్టకరమని, ఈ విషాద సమయంలో కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి అని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారన్నమాట. rajendra prasad గారి కుమార్తె గాయత్రి హఠాన్ మరణం తనకు తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని పవన్ కళ్యాణ్ అన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే ఆయన అయితే ఒక్కసారిగా ఎంతమంది ఏం చెప్పినా సో భరించేస్తుంది ఆయనే కాబట్టి ఆయన అయితే ఒక్కసారిగా కుదేలైపోవడం అయితే జరిగిందనమాట. సో కుప్పకూలిపోవడం అయితే జరిగింది. సో ఎంత ఘోర ప్రమాదం అయితే జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.